నాకు తెలుసు నీకేం కావాలో.
నాకేం వద్దు, నువ్వు మనతో సరిగ్గా ఉంటే చాలు అంతే.
గిరి, నాకు తెలుసు నువ్వు ఇంటి దగ్గర ఏమేం చేస్తున్నావో, ఏమేం చూస్తావో నాకు తెలుసు. నేనేం చిన్నపిల్లని కాదు. ఇది తీసుకొచ్చి ఈడ పెట్టాల్సిన అవసరం ఏముంది నీకు? నాకు చెప్తే నేను అయిపోదా ఒక సెకండ్లా? చెప్తున్నా విను చాలు. ఇగో ఇక్కడ ఇవన్నీ మర్చిపో, ఇంటికి వెళ్దాం అంది. అసలు మీ దగ్గరకు వచ్చి మీకు ఇంత లొల్లి పెట్టుకోవాల్సిన నాకు అవసరం లేదు.
అవసరం లేదమ్మా, క్లారిటీ ఇవ్వమంటున్నా, కేసులు దాకొద్దు.
ఏం క్లారిటీ ఇవ్వాలి? ఏం క్లారిటీ ఇవ్వాలి?
నీకు ఆయనతో ఉండడం ఇష్టమా, వెళ్ళిపోతావా?
ఎవరు మీరు? అసలు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ అడిగినారంటే క్వశ్చన్స్ మర్యాద దక్కదు. నేను హెరాస్మెంట్ కేసు పెడతా మీ ఇద్దరు, మీ ముగ్గురు మీద
పెట్టమ్మా, పెట్టు.
సరే
నువ్వు మా వదిన
చెప్తున్నా.
పెట్టు.
కాబట్టి నేను వీళ్ళకి చెప్పాను, మేము పెడతాం, మేమేం కావాలంటే.
ఏ పోరా, నువ్వు అసలు ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చినప్పుడే నీ మీద ఉన్నది పోయింది. నీ ఇంట్లో కూడా అడుగు పెట్టవద్దు.
నువ్వు అందరిని తీసుకొచ్చినప్పుడు నా మీద నీకు పోయింది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, నీ ఇంట్లో ఉండరు వాళ్ళు, అర్థమవుతుందా?
ఎవరు? నా ఇంట్లోనే ఉంటుంది, అది నా ఇల్లే ఇప్పుడు.
నీళ్ళ ఎక్కడ ఎప్పుడు సంపాదించావు నువ్వు?
నా ఇల్లే. ఆ ఇంటి కోడలైనాక అది నా ఇల్లే. ఏం వీడియోలు
చూడన్న
ఆగు
చూపిస్తున్నావు నువ్వు?
ఒకసారి, నువ్వు
ఆగు,
ఏం వీడియోలు తీస్తున్నావు? ఏం వీడియోలు
ఎవరెవరిని తీసుకొచ్చావో వాళ్ళని చూపించు.
ఫస్ట్ ఆగు, చూడు,
చూపిస్తున్నావు?
ఏందమ్మా అదే?
ఏంది
ఫస్ట్ చూడు,
నువ్వు ఎవరెవరిని తీసుకొచ్చావో చూపిస్తున్నా.
ఇదే
అసలు? ఏం వీడియోలు రా? ఏం తీస్తున్నారా?
ఫస్ట్
నువ్వు ఎవరిని
రే
చూడాడా.
తీసుకొచ్చావో వాళ్ళు
నువ్వేనమ్మా.
ఇంతసేపు
చూపిస్తున్నా.
నాకు
మాట్లాడినావు కదా,
అతనెవరు?
కోపం వస్తుంది.
ఫస్ట్ చూడు.
నీకెందుకురా? నాకు కోపం వస్తుంది చెప్తున్నా.
అతనెవరన్నా నాకు రేగి అన్న అంటే బాగోదు, మంచిగా చెప్తున్నా.
మర్యాద దక్కదు. నా వీడియోలు గాడిద గుడ్లు అన్నారంటే మాత్రం మర్యాద దక్కదు.
మరి
సంసారాలు తీసుకొచ్చి రోడ్ల మీద ఇవన్నీ కాదు, గొడవలు కాదు.
గొడవలు చేయొద్దు.
వాడు తీసుకొచ్చినప్పుడే వాడిది మర్యాద పోయింది.
నువ్వు ఇళ్ళకి అందరిని తీసుకొస్తే నేను అంతే తీసుకొస్తా.
రే ఫస్ట్ నువ్వు మాట్లాడుకో.
నేను ఒక నిమిషం గొడవలు వద్దు, నువ్వు వెళ్ళిపోదు అమ్మ, నేను ఇబ్బంది పెట్టను. నేను క్లారిటీ ఒకటి చెప్పు, నేనేమైనా తప్పుగా బిహేవ్ చేస్తాడు ఆయన?
చెప్పు. ఎవరు?
ఈయన
అరే ఆయన సంగతి నీకెందుకు?
నేను అడిగి ఇక్కడ ఏం గొడవ ఎందుకు, ఆయన మీద షర్ట్ ఎందుకు పట్టుకున్నావు మరి?
ఏ నేను బరాబర్ పట్టుకుంటా, వాడు నా మరిది, నేను పట్టుకుంటా.
మరిదైతే
నువ్వు అడగాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు మా వదిన
రెస్పెక్ట్ లేకుండా ఎందుకు పట్టుకున్నావు?
నేను మాట్లాడతా, రెస్పెక్ట్ లేదు వాడికి, పోగొట్టిండు.
కాబట్టి చెప్పాను నేను.
ఇక్కడ
రెస్పెక్ట్
నువ్వు మా వదిన
తీసుకురాగానే
నీకుందా?
కాబట్టి నేను చెప్పాను ఇక్కడ.
పోగొట్టేసిండు.
నీకుందా? నువ్వు చేసే పనులకు నీకుందా
అమ్మా మీరు మెదలకుండా ఉండండి, ఇవన్నీ
ఇను ఇను
అంటున్నా.
కాదు, ఇవన్నీ విషయాలు కాదు.
ఆయన రెస్పెక్ట్ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నీ మీద చెయ్యి ఎత్తలేదు, నీ మీద నోరు మాట్లాడేవాడు.
అసలు మీకేం కావాలి? అసలు మీకేం కావాలి? మీకేం కావాలి?
ఆయన నోరు ఇప్పాలంటే ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఏం చేస్తాడు?
ఆయన మా అన్న భార్య అని రెస్పెక్ట్తో మర్యాదతో సైలెంట్గా ఉన్నాడు.
రెస్పెక్ట్ లేదు, గాడిద గుడ్డు లేదు, బరాబర్ నేను ఇంతే చేసుకుంటా.
నువ్వు చెయ్యి ఎత్తుతున్నావు, ఆయన చెయ్యి చేసుకుంటే నీ మీద ఎక్కడ పెట్టుకుంటావు నీ తలకాయ మళ్ళీ?
అంత సీన్ వాడికి లేదు, అంత సీన్ వాడికి లేదు. చెయ్యి ఎత్తితే చెయ్యి నరికి. మీరు అసలు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ అడిగినారంటే క్వశ్చన్స్ మర్యాద దక్కదు. నేను హెరాస్మెంట్ కేసు పెడతా మీ ఇద్దరు, మీ ముగ్గురు మీద
పెట్టమ్మా, పెట్టు.
సరే
నువ్వు మా వదిన
చెప్తున్నా.
పెట్టు.
కాబట్టి నేను వీళ్ళకి చెప్పాను, మేము పెడతాం, మేమేం కావాలంటే.
ఏ పోరా, నువ్వు అసలు ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చినప్పుడే నీ మీద ఉన్నది పోయింది. నీ ఇంట్లో కూడా అడుగు పెట్టవద్దు.
నువ్వు అందరిని తీసుకొచ్చినప్పుడు నా మీద నీకు పోయింది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, నీ ఇంట్లో ఉండరు వాళ్ళు, అర్థమవుతుందా?
ఎవరు? నా ఇంట్లోనే ఉంటుంది, అది నా ఇల్లే ఇప్పుడు.
నీళ్ళ ఎక్కడ ఎప్పుడు సంపాదించావు నువ్వు?
నా ఇల్లే. ఆ ఇంటి కోడలైనాక అది నా ఇల్లే.
మొత్తం
కోడలు అలాంటప్పుడు కోడలుగా ఎట్లా
మీ ఏముంది
నువ్వెవరో
ఉండాలి? ఇట్లా చేయొద్దు కదా.
ఇప్పుడు? నీ దగ్గరకు వచ్చి, మీ దగ్గరకు వచ్చి నేను నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మీరు నేర్చుకోమని ఏమరు చెప్తలేరు నీకు.
అది మీరెవరు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
మరి ఏం చేస్తావు?
అది మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
మరి నువ్వేం చేస్తావు?
నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు తెలుసా?
నువ్వు బయట వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు నువ్వెవరో బయట దానివి నువ్వు.
ఏం ఎట్లా మాట్లాడేది? తలకాయ తినకండి నాకు. అసలు మీ దగ్గరకు వచ్చి మీకు ఇంత లొల్లి పెట్టుకోవాల్సిన నాకు అవసరం లేదు.
అవసరం లేదమ్మా, క్లారిటీ ఇమ్మంటున్నా, కేసులు దాకొద్దు.
ఏం క్లారిటీ ఇవ్వాలి? ఏం క్లారిటీ ఇవ్వాలి?
నీకు ఆయనతో ఉండడం ఇష్టమా? వెళ్ళిపోతావా?
ఎవరు?
నీ మొగుడుతో ఉంటావా? వెళ్ళిపోతావా?
నేను నా ఇంట్లో ఉంటా. నా మొగుడుతో ఉండాలా లేదా అనేది చెప్పాల్సిన
ఏ ఇంట్లో?
మా అన్నతో ఉండకపోతే మా ఇంట్లో ఎట్టుంటావు?
మీరేం కాదు. ఏ నోరు మూసుకుని ఉండు నువ్వు ఫస్ట్.
మీ ఆయనతోనే ఉండు, లక్షణంగా ఉండు. ఈయనతో నీకు ఇబ్బంది కదా అంటే పలకటం లేదు కదా. వీళ్ళ మమ్మీని కూడా, వాళ్ళ నీ హస్బెండ్ని వాళ్ళ మమ్మీని చూసుకో, అర్థమవుతుందా? కోడలకు వచ్చినప్పుడు ఈయనకి నీకు ఇబ్బంది, ఈయన వదిలి ఆయన బతుకుతాడు, ఆయన బతుకు.
ఇప్పుడు నువ్వు నాకు నేర్పిస్తున్నావా? నువ్వు నాకు నేర్పిస్తున్నా, నేను నేర్చుకోనా?
నీ అంత పెద్దదాన్ని కాదులే అమ్మా నేను.
లేకుంటే పలక తెచ్చి దిద్ది.
సరేలేమ్మా, నేనేం తప్పుగా నేనేం మాట్లాడడంలా. ఒక కోడలికి ఇంటికి వచ్చినప్పుడు కుటుంబాన్ని మంచిగా చూసుకొని చెప్తున్నా.
నేను నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మరి
నాకు లేదు, నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మరి ఏం చేయాలంటావు?
మీరు ఇవన్నీ నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఇట్లా కంటిన్యూ చేస్తావా?
ఇప్పుడు మా అన్నతో ఉంటావా ఉండవా?
అంతే, బరాబర్ చేసుకుంటా.
ఆయనకు అంత క్లారిటీ చెప్పు.
ఏం క్లారిటీ
వాళ్ళ
మా అన్నతో ఉంటావా
చెప్పాలా?
అన్నతో ఉంటావా?
ఉండవా?
నువ్వు ఇప్పుడు చేసేది కంటిన్యూ చేస్తావా?
ఏ అసలు మీకేంట్రా, నీకేంట్రా బాధ? నువ్వు ఫస్ట్ నీకేమైనా ఇబ్బంది ఉంటే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో.
మా అన్న కాబట్టి అడిగాను, మా అన్న కాబట్టి అడిగాను నిన్ను.
ఏయ్ ఉండున్నా
అన్నా లేదు, గాడి గుడ్డు లేదు, ఫస్ట్ నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో నువ్వు.
ఇంట్లోకించి ఎందుకు వెళ్ళిపోతాడు?
నేను ఎందుకు వెళ్తాను? నువ్వు బయటికి వెళ్ళిపో.
ఇప్పుడు నువ్వు ఇంట్లోకి వచ్చే అర్హత కూడా నీకు లేదు.
ఇంకోటి ఎవడన్నా ఇంట్లోకి వచ్చాడు అనుకో, నువ్వు
నువ్వు వెళ్ళిందే వాళ్ళ ఇంటికి,
ఇంట్లోకి కూడా రానియను.
వెళ్ళిపోతావు బయటికి.
ఎవరు?
నువ్వు వెళ్ళింది వాళ్ళ ఇంటికి, వాళ్ళు మీ ఇంటికి రాలేదు కదా.
అది నా ఇల్లు ఇప్పుడు. ఆ ఇంటి కోడలైనాక అది నా
నువ్వు ఎలా ఉండాలి
ఇంకోటి ఎవడన్నా ఇంట్లోకి వచ్చాడు
ఇల్లు ఇప్పుడు.
మరి కోడలైనప్పుడు?
అనుకో నైట్, నువ్వు
ఎవరు?
ఎలా ఉండాలి?
వెళ్ళిపోతావు బయటికి.
నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా. మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అది మర్యాద కూడా దక్కదు ఒక్కొక్కరికి చెప్తున్నా.
ఇంకోటి ఎవడన్నా ఇంట్లోకి వస్తే నువ్వు బయటికి వెళ్ళిపోతావు.
రేయ్ నోరు మూసుకో ఫస్ట్. ఎగస్ట్రాలు చేసినా అంటే మర్యాద ఉండదు.
అమ్మా, అమ్మ కొద్దిసేపు సైలెంట్గా ఉండు.
ఏం వీడియోలు
చూడన్న
ఆగు
చూపిస్తున్నావు నువ్వు?
ఒకసారి,
ఆగు,
ఏం వీడియోలు తీస్తున్నావు?
నువ్వెవరెవరిని తీసుకొచ్చావో వాళ్ళని చూపిస్తా.
ఏం వీడియోలు చూపిస్తున్నావు?
ఫస్ట్ ఆగు, చూడు,
ఏందమ్మా అదే?
ఏంది
ఫస్ట్ చూడు,
నువ్వెవరెవరిని తీసుకొచ్చావో చూపిస్తున్నా.
ఇదే
అసలు? ఏం వీడియోలు రా? ఏం తీస్తున్నారా?
ఫస్ట్
నువ్వెవరిని
రే
చూడాడా.
తీసుకొచ్చావో వాళ్ళు
నువ్వేనమ్మా?
ఇంతసేపు మాట్లాడినావు కదా,
చూపిస్తున్నా.
అతనెవరు?
ఫస్ట్ చూడు.
నాకు కోపం వస్తుంది. నీకెందుకురా? నా కోపం వస్తుంది చెప్తున్నా.
అతనెవరు అన్నా నాకు రేగి అన్నమాట బాగుండదు, మంచిగా చెప్తున్నా.
మర్యాద దక్కదు. నా వీడియోలు గాడిద గుడ్లు అన్నారంటే మాత్రం మర్యాద దక్కదు.
మరి
మరి నైట్ అందరిని ఎందుకు తీసుకొని వస్తున్నావు ఇళ్ళకి?
ఏయ్ నోరు మూసుకో ఫస్ట్. నువ్వు వీడియోలు తీసినప్పుడు నీకు పగిలిపోతుంది చెప్తున్నా.
వీడియో అక్కడ తీసుకొస్తున్నావు కాబట్టి వీడియో తీసింది.
అసలు నువ్వేంట్రా, నువ్వేంట్రా?
వీడియో
ఫస్ట్ నువ్వు ఇంట్లో కూడా అడుగు పెట్టకరా.
నువ్వు బయటికి వెళ్ళిపో అసలు.
ఎవరు నన్ను వెళ్ళమనే హక్కు నీకుందా?
నువ్వు మా అన్నలు కాబట్టి నేను చెప్తున్నాను.
రే బరాబర్ తాట తీసి వదిలి పెడతా ఇంకొకసారి నా వీడియోలు గీడియోలు అన్నావంటే.
దాంట్లో ఉన్న వ్యక్తి ఎవరు అన్న, అది ఎవరు ఎవరు అన్న నేను చెప్పేదాన్ని.
నీకెందుకు? నీకెందుకు? ఎవరు? మనిషి, మనిషి, మా కుటుంబాల మనిషి.
ఏ మనిషి? మీ కుటుంబంలో నైట్ టైం ఎందుకు వస్తున్నాడు మా మనిషి?
నీకెందుకు? నీకేం చెప్పాల్సిన అవసరం ఏముంది?
అంత అర్ధరాత్రి వస్తారా?
ఇంకెవరికి చెప్తావు?
వస్తారు మా అమ్మ వాళ్ళు రారా, మా నాన్న వాళ్ళు రారా?
మీ అమ్మ మీ నాన్న వస్తే మార్నింగ్ వచ్చి చూసేసి వెళ్తారు. అంత నైట్ పూట అయితే ఎవరు రారు కదా.
అందరు వస్తారు, అందరు వస్తారు. ఇప్పుడు మీకు వచ్చి వాళ్ళ ఆధార్ కార్డులు అన్నీ చూపించాల్సిన అవసరం.
అదే ఎట్లా వస్తారు? బాయ్స్ అయితే రారు కదా.
రేపు నీ ఇంటికి వస్తా, నేను మీ ఇంటికి వస్తా, మీ హస్బెండ్ అడుగుతా, మరి హస్బెండ్ ఎందుకు కొడుతున్నావు నువ్వు?
వచ్చి వచ్చి ఏం చేస్తావు? ఎవరు? నువ్వు చూసినావా?
నువ్వు చూసిన చెప్తున్నాడు కదా,
వాడు చెప్తాడు, వాడి నోట్లో అన్ని అబద్ధాలే.
వాళ్ళ అన్న ఆయనకు చెప్తేనే చెప్తున్నది, అర్థమవుతుందా?
వాడో పనికి మాలోడు, వాడి మాటలు మీరు వినండి.
సరే, ఆయన మాట కాడ నమ్మను. రేపు మార్నింగ్ వస్తా మీ ఇంటికి.
వచ్చి ఏం చేస్తావు?
ఇని నేను
అసలు నా ఇంటికి రావాల్సిన అవసరం నీకు లేదు.
నేను నేను ఒకటి చెప్తా, నేను కుటుంబం వాళ్ళది, నువ్వు కోడలకు వచ్చినావు, అది మర్చిపోతావు నువ్వు.
అబ్బా, అదో కుటుంబం.
ఎగస్ట్రాలు మాట్లాడబాక, అంతవరకే ఉండు.
నేను కోడలుగా వచ్చినా నీకు నువ్వు వచ్చి నాకు సమాధానం చెప్తున్నావు.
నేను కుటుంబం మంచిగా ఉంటుందని మాట్లాడుతున్నా, నిన్ను పంపించేయాలంటే 2 నిమిషాలు టైం నాకు, అర్థమైందా?
ఏంది అంత సీన్ సితారం లేదు. పంపించి నీకు 2 నిమిషాలు అంట.
వాణి కాదు నేను, అర్థమవుతుందా? ఆడితే ఆడిపించేదానికి తాట తీసి ఎండేస్తాం మళ్ళీ నిన్ను.
అయితే మళ్ళీ అవును, మళ్ళా అంత సీన్ లేదు.
సరే చూపిస్తాలే, చెప్తుండా. నేను మాట్లాడే విధానం ఎట్టున్నది, నువ్వు మాట్లాడేది ఎట్టున్నది?
చూపిద్ది కానీ అసలు నన్ను ఇక్కడ పిలిచి మాట్లాడాల్సిన అవసరం నీకేముంది?
నేను అదే చెప్తున్నా, నేను రేపు మార్నింగ్ వస్తా వాడి కాడికి, నీ హస్బెండ్ని అడగతా ఎవడు వస్తున్నాడు ఇంటికి ఏందని.
వస్తే
నీ మీద కానీ రిమార్క్ వచ్చిందంటే మళ్ళీ చెప్తా, వాడిని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టి నిన్ను పంపిస్తా ఇంటికి.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం బిక్కోలేవు, నోరు మూసుకో ఇంకా.
సరే చూద్దాం.
ఆస్తి కావాలంటే ఇంకెక్కడ ఎవరైనా ఉంటారు ఆస్తి గల వాళ్ళు, వాళ్ళని పెళ్లి చేసుకో. ఇక్కడ బాగాలేని వ్యక్తిని పెట్టుకుంటివి, ఏ వాడిని ఈయన తీసుకొని వస్తుంటివి, ఒక హస్బెండ్కి ఆయనకి ఎట్టుంటది?
ఏయ్, నా ఇష్టం వచ్చి నేను చేసుకుంటా.
ఏ
నా జీవితంలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం మీకెవ్వరికి లేదు.
ఇప్పుడు నువ్వు చెప్తున్నావు చూడు, నేను చేయటం లేదంటున్నా మాట, నా ఇష్టం వచ్చింది చేసుకుంటాను అంటున్నావు.
చేసుకుంటా, బరాబర్ చేసుకుంటా, చేసుకుంటా, ఒప్పుకుంటున్నా.
అంటే ఒప్పుకున్నట్టే. ఇప్పుడు దాకా ఒప్పుకున్నట్టే చేసింది.
ఏంటి ఒప్పుకుంటున్నా?
మరి అసంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు మరి?
ఏంటి మీకేంటి? నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా, మీకెవ్వరికి సంబంధమే లేదు.
చూడన్న ఒకసారి ఎలా మాట్లాడుతున్నా
అరే
రేయ్, నువ్వు నోరు మూసుకో ఫస్ట్.
చూడన్నా.
అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? ఎందుకు పోయినావు మరి ఒక ఇంటికి?
నేను చేసుకుంటా, నా ఇష్టము.
పెళ్లి కాకుండా మీ అమ్మోళ్ళ ఇంట్లో ఉండే చేసుకో.
ఇగో నేను నిన్ను వచ్చి అడిగి తాళి కట్టించుకోవట్లా, నువ్వు అడగాల్సిన అవసరం లేదు. వీళ్ళెవరో వచ్చి అడుగుతారని నేను అనుకోలేదు.
సైలెంట్గా ఉండండి.
నాకు వీళ్ళెవ్వరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు వాళ్ళ కుటుంబం ఏం చేయాలా?
గాడిదలు కాయాలా,
ఇని అమ్మా నువ్వు మాట్లాడేది ఎట్లా తెలుసా, చెంప పగిలిపోద్ది నా దగ్గర అట్ట జోకులు వేసినావంటే.
అంత సీన్ సితారం లేదు.
లేడీస్ అని ఆగుతున్నా, అర్థమైందా?
ఆగుతూ ఆగుతూ ఏంటి?
చెప్పేది నువ్వు పూర్తిగా నువ్వు. వాళ్ళ కుటుంబాన్ని రోడ్లో పెట్టి నువ్వు రోజుకొక అబ్బాయిని తీసుకొని వస్తా ఉంటే వాళ్ళకి ఊర్లో ఏం పరువు ఉంటుందా?
ఏ రోజుకోసం నేను తీసుకురావడం నువ్వు చూసినావా?
చూపిస్తున్నాడు కదా వీడియో.
మరి అవేంటి వీడియోలేంది?
వాడు చూపిస్తాడు, వాడు చూపిస్తాడు, నువ్వు నమ్ము.
ప్రూఫ్స్ ఉన్నాయి కదా.
ఇంకేంది అది అయితే మరి నీకెందుకు కోపం వస్తున్నది అబ్బాయి వీడియో చూపిస్తుంటే?
వాడు వేస్ట్ వాడు, నీ దగ్గర తీసుకొచ్చి చూపాడు, నువ్వు నమ్మడం, నువ్వు నన్ను అడగడం.
నేను ఇప్పుడు దాకా అమ్మ అక్క చెల్లి అని మాట్లాడుతుంటే నువ్వు రేగి అంటా ఉండవు.
నువ్వు చాలు చాలు, నువ్వేం నా దగ్గర అమ్మ అక్క చెల్లి అని మాట్లాడుతున్నా మెదలకుండా ఉంటే చాలు.
ఇంకేం మాట్లాడమంటావు చెప్పు, మాట్లాడతా.
ఇంకా నా
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మంచిగా వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళి మంచిగా జాబ్ చేసుకొని లేకపోతే మీ ఫ్యామిలీ దగ్గర ఉండు.
ఎవరు
వాళ్ళైతే ఆ బాధ భరించలేరు.
నువ్వెవడు పొమ్మని చెప్పనీకి, నువ్వెవరు పొమ్మని చెప్పనీకి?
నా ఫ్యామిలీ అది చెప్తున్నా కదా.
ఏడకెళ్ళి వచ్చిందా నీకు ఫ్యామిలీ?
నీకెట్లొచ్చింది?
ఎవరు తాళి కట్టించుకున్నా వచ్చింది.
మేనత్ డైవర్స్ తీసుకుంటాడు, నేను తీపిస్తా డైవర్స్, అర్థమవుతుందా?
అది అంత సీన్ లేదులే. తీసుకుంది కాలే చూస్తా.
వాళ్ళకి ఎవరు లేరని ఆడుకుంటున్నావా ఎట్ట వాళ్ళని?
ఏంది ఆడుకునేది? అసలు నువ్వెవరయ్యా ఆడుకో చెప్పనీకి?
వాళ్ళని వదిలిపెట్టి మీ ఇంటికి వెళ్ళి చేసుకో.
నా ఇష్టం వచ్చిన చోట నేనుంటా, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నోరు మూసుకుని ఉంటే ఉండండి, లేకుంటే పోండి వాడితో పాటు మీరు కూడా.
రేపు మీ అన్నం తీసుకుని నేను వస్తా పోలీస్ స్టేషన్కి పోదాం, అర్థమవుతుందా?
అవును
నువ్వు పరువు గిరువు చూసుకున్నావు అనుకో, ఈ నీ కుటుంబం నాశనం అయిపోద్ది. ఆ వీడియో కూడా వాళ్ళకి చూపించు, అర్థమవుతుందా?
చూపిస్తాను.
ఆమె అంటున్నది కదా ప్రూఫ్స్ అయ్యి అని. నేను వస్తా, మీ అన్ననే తీసుకొని వద్దాం. కట్టుకున్న భర్త చెప్తాడు కదా, అప్పుడు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు, ఈమెకి డైవర్స్ తీసి పంపిద్దాం ఇంటికి.
వద్దు కానీ,
ఓకే?
సరే అన్న.
వద్దు కానీ ఏం చేస్తారో నేను కూడా చూస్తా.
నువ్వు 4-5 మందిని లేడీస్ వేసుకుని వచ్చేసి ఈయన ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు నమ్మేస్తారు జనాలు.
ఎవరు నమ్ముతున్న నంబరు ఆపు, ఇక నమ్ముతున్న నంబరు నాది నేను చూసుకుంటా, మీ చూసుకోండి చాలు.
తప్పు ఒప్పు తెలీదు. ఏం చూసుకునేది?
బాగానే వాడు వచ్చి చెప్పడం, మీరు వచ్చి అడగడం బాగానే ఉంది. నోట్లో ఏలు పెడితే కొరకలేడు అయ్యా.
వాళ్ళ అన్న ఆస్తి అనుభవిస్తున్నావు, మళ్ళీ ఈయన కూడా సంపాదించేవాళ్ళా?
మా సంపాదించి ఇవ్వకపోతే తేరగా వస్తుంది తిననీకి.
తయారీ కంటే నీ కష్టం మీద ఆయన బతకడం లే, అర్థమవుతుందా?
ఎవరు? అది నాది.
ఏది ఎప్పుడు
ఆ ఉన్నది ఆస్తి అంతా నాది.
నువ్వు సంపాదించినవా?
సంపాదించావు?
నాకు మొగుడు సంపాదించిండు.
నీ మొగుడు మంచిగా చూసుకుంటే కదా నువ్వు.
అది నీకెందుకు అయ్యా? ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వాడి ఇంటికే రాడు.
నువ్వు అసలు ఇంటికి పోతావు లేదు చూడు రేపు నుంచి.
నువ్వు ఉంటావేమో చూద్దాం తీ.
చూద్దాంలే, చూద్దాం.
అమ్మా నువ్వు రేపటి నుంచి ఇంటికాడ ఉంటావు లేదు చూసుకో ముందు.
నేను ఇంటికే వెళ్తా, నేను నా ఇంటికే పోతా.
తక్కువ అని చేస్తున్నావు కదా, ఎవరు ఏందనేసి. వాడు కాదు, చుక్కలు చూపిస్తా నీకు. నువ్వు పోలీసులను తీసుకొస్తావో లేదంటే ఎవరిని చెప్పావు కదా అమ్మాయిని ఎవరిని వేసుకుని వచ్చి నలుగురిని వీడి మీద కేసు పెట్టించినావు కదా, వాళ్ళు వస్తారో రేపు ఎవరు వస్తారో చూద్దులే.
చూద్దాంలే, నేను కూడా. చూద్దాంలే, చూద్దాంలే. ఏంటి? ఏం మాట్లాడాలి?
మాట్లాడు ఫస్ట్. నువ్వు ఫస్ట్ ఈడ ఉండి మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం మాట్లాడమంటావు? ఏం మాట్లాడమంటావు?
నువ్వు చేసేటివన్నీ ఈడ మంచిగా కనిపిస్తున్నాయి అన్నీ.
ఏడు కాని వస్తున్నాయి.
నువ్వు ఈయన నిలబడు ఫస్ట్.
ఏం నిలబడమంటావు?
వాళ్ళకి సమాధానం చెప్పు
మా
ఏం
ఫస్ట్, వాళ్ళ
కూర్చో కూర్చో కూర్చో
నిలబడమంటావు? ఏంటి
కుటుంబానికి సమాధానం చెప్పు.
కూర్చో, నువ్వు అరవద్దు, కూర్చో కూర్చో.
ఏంటి చెప్పు. చెప్పు ఏంటి?
నీ మీద ఏమైనా తప్పుగా బిహేవ్ చేశాడా? చేశాడా?
వాడు పనికి వెళ్ళాడు అంతే. నాతో తప్పుగా బిహేవ్ చేసిండని నేనేం చెప్పలేదు. దమ్మిడి సంపాయ్యాడు, తేరగా పడి తింటాడు అంతే.
బాగుంది. నీకు నచ్చకపోతే అన్నం పెట్టద్దు, అర్థమవుతుంది?
అదే.
ఆయన కాళ్ళ మీద ఆయనకి మంచిగా ఉన్నాడు బాడీ మీద.
నేను అదే చెప్పిన వెళ్ళిపోమని.
నేను మరి నన్ను పట్టుకుంటున్నాడు, నన్ను ఇట్టన్నాడు అట్టన్నాడు అనేసి కేసు ఎందుకు పెట్టావు? ఎవరో లేడీస్ని తీసుకొచ్చి ఎందుకు వాళ్ళ ఇంటి మీదకి వదిలేవు?
నా ఇష్టం వచ్చింది చేసుకుంటా, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఇప్పుడు నువ్వే ఒప్పుకున్నావు, ఇప్పుడు నా మీద ఏం అట్లాంటి తప్పు ఏం చేయలేదు ఇట్లా అనేసి అన్నావు, మరి కేసు ఎందుకు పెట్టావు అంటున్నా.
నేను పెడతా, బరాబర్ పెడతా.
దేనికి పెడతావు?
నా ఇష్టం, నా ఇష్టం పెడతా నేను.
ఏం చేసిండని పెడతావు? అదే దేనికి
నీకు అడ్డం వస్తున్నాడా? నీకు అడ్డం వస్తున్నాడు, ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దామని చెప్తే నీకు తప్పు అయిపోయింది.
మీరు చాలు, ఇంకా మాట్లాడినంత వరకు చాలు. నా ఇష్టం, నేను పెట్టిన అంతే.
పెట్టినంటే దేనికి పెట్టినావు రీజన్ చెప్పు.
ఇగో ఇవన్నీ సోది నాకు అవసరం లేదు, నేను పెడతా అంతే.
ఏం పెడతావు?
నేను కేసు పెడతా వాడి మీద.
ఎవరి మీద? అక్కడ ఏం రిపోర్ట్ ఇచ్చింది బ్రో?
ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, నన్ను ఏదో తప్పుగా పిలుస్తున్నాడు నైట్ అది ఇది అన్నట్టు చెప్పింది.
పిలిచాడా నిన్ను?
అవును, వాడు నన్ను ఏం పిలవలేదు, వాడు నన్ను ఏమి అనలేదు. వాడు నాకు అడ్డం వస్తుంటే నేను కేసు పెట్టిన. ఇప్పుడు ఏందంటావు?
అంటే నీకు అడ్డం వస్తుందని ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టినావు. అందరు వస్తే మరి?
అవును, ఏంది ఇప్పుడు? ఏంది
మీ కుటుంబంలో కూడా అడిగితే వాళ్ళ మీద కూడా పెడతావా?
పెడతా ఇప్పుడు ఏంది?
దేనికి పెడతావు?
ఏంటి?
అంటే నువ్వు చేసేది మంచిగా ఉంది కదా.
ఈ తప్పు అనిపించలేదు నీకు?
నాకేం తప్పు అనిపించలేదు. నాకేం తప్పు అనిపించలేదు. మీ బాధ ఏంది?
సమాజంలో ఉండు, సమాజంలో లేడీస్ ఏది చెప్తే అది నమ్ముతారు నిజం చెప్పాలంటే. ఇప్పుడు నువ్వు ఆ మాట అంటేవి చూసే జనాలంతా అబ్బాయిని తప్పు అనుకుంటారు లేదా?
అనుకోని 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 తప్పు అనుకోని
ఫ్యూచర్లో అబ్బాయికి మ్యారేజ్ ఏమన్నా సెట్ అవుతుందా? ఏమనుకోని నీ జీవితం సెట్ అయిందే, అబ్బాయి జీవితం సెట్ అవ్వాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు. వాడి జీవితంతో నాకేం సంబంధం?
నీకేందంటే వాళ్ళ కుటుంబాన్ని ఎడసాక్కోవాలా, అతడు ఒక్కడే సంపాదించి వాళ్ళ అన్నని చూసుకోవాలా, వాళ్ళ మమ్మీని చూసుకోవాలా, ఏం సంపాదించి ఏం చేయాలా చెప్పు.
నాకేం సంబంధం? వాడు అమ్మనే చూసుకుంటాడో, వాడు మమ్మీనే చూసుకుంటాడో, పోయి గంగలో దూకుతాడు. మీకెందుకయ్యా? నేను కేసు పెట్టినా పోతాడు అంతే, ఒకటే మాట.
వన్ స్టేషన్లో పంపించేసి నువ్వేం చేస్తావు ఇంటికాడ?
నా ఇష్టం వచ్చింది చేస్తా.
నిమిషం ఉండు, ఎవరు వచ్చారు?
గిరి ఏంటిది? మన కుటుంబాల సమస్యలన్నీ తీసుకొచ్చి ఈడ పెట్టినావు, కేసు పెట్టినాం, అయిపోయింది, అన్నీ అయిపోయింది. నువ్వు తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరి ముందు ఏంది ఇది? ఎవడాడు? వాళ్ళ దగ్గర తీసుకొచ్చి నాకు పెట్టాల్సిన అవసరం ఏముంది? కూర్చో కూర్చో, కూర్చుని మాట్లాడు. నేను చూసుకుంటాను. నేనేంటో నీకు తెలుసు, నువ్వేందో నాకు తెలుసు. వీడెవడికో తీసుకొచ్చి ఇవన్నీ పెట్టాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వన్నీ మానేస్తాను, మనం జాగ్రత్తగా చూసుకుంటా అంటే ఇవన్నీ ఏమి ఉండవు.
మీ అన్న జాగ్రత్త చూసుకోవాలా, నిన్ను చూసుకోవాలా?
మా అన్నని చూసుకో, నన్ను ఎందుకు చూసుకుంటా?
నాకు తెలుసు నీ అన్నీ నిన్ను చూసుకోవడానికి చేస్తున్నాయని. నాకు తెలియదు అనుకుంటున్నావా నువ్వు ఎన్ని చేస్తున్నావో, ఏం కథలు చేస్తున్నావో?
నన్ను చూసుకో, నన్ను
కాకుంటే సరేలే అని నేను మెదలకుండా ఉన్నా. సరే వదిలేసే, నాకు తెలుసు నీ ఫీలింగ్ కూడా నాకు తెలుసు కాబట్టి వదిలేసే. అదే ముచ్చట్లని చెప్పకు, నాకేం చిన్నపిల్ల లెక్క చెప్పకు.
నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్ ఏం లేదు.
అది ఇది తీసుకొచ్చి ఈడ పెట్టాల్సిన అవసరం ఏముంది నీకు? నాకు చెప్తే నేను అయిపోదా ఒక సెకండ్లా? చెప్తున్నా విను చాలు. ఇగో ఇక్కడ ఇవన్నీ మర్చిపో, ఇంటికి వెళ్దాం అంది. చెప్పింది మాత్రమే విను. అది వాళ్ళు వస్తే చెప్పు, మా వదిన ఏం తప్పులేదు, మా వదిన మంచిదే అని చెప్పు. అది చెప్పాలి నువ్వు, చెప్పకపోతే నీకుంటుంది.
నేనెందుకు చెప్తాను?
అది నా సంగతి తెలుసు నీకు. నీకు ఏం కావాలో కూడా నాకు తెలుసు. నువ్వు ఆగు, ఇంకా ఎగస్ట్రాలు చేయ. నువ్వు వాళ్ళు వస్తే వాళ్ళకి సమాధానం చక్కని చెప్పాలి, మా వదిన మంచిది, మా వదినకి ఎలాంటి తప్పు తెలియదని. నాకు తెలుసు నీకేం కావాలో
నాకేం వద్దు, నువ్వు మనతో సరిగ్గా ఉంటే చాలు అంతే.
గిరి, నాకు తెలుసు నువ్వు ఇంటి దగ్గర ఏమేం చేస్తున్నావో, ఏమేం చూస్తావో నాకు తెలుసు. నేనేం చిన్నపిల్లని కాదు. ఇవన్నీ నాకు చెప్పకు, ఇవన్నీ నాకు చెప్పకు.
నువ్వేం చేస్తున్నావు నేను చూస్తున్నా కదా.
నాకు తెలుసు నీకేం కావాలో. ఇంటికైతే ఫస్ట్ పద.
నువ్వు సరిగ్గా ఉంటానంటే వాళ్ళతో చెప్తాను, లేదంటే నార్మల్. ఇంకా
వాళ్ళు వచ్చినాక చెప్పు, మా వదిన మంచిది, మా వదినకి ఏం తప్పు తెలియదని చెప్పు, అంతే. ఒకటే మాట. అంతకు మించి ఏమన్నా చెప్పినవంటే బాగోదు.
నేనెందుకు చెప్తాను? ఇప్పుడు దాకా వాళ్ళు చూశారు కదా నిన్ను ఎలాంటి దానివో,
అంతకు మించి ఏమైనా చెప్పినవంటే బాగోదు. నా సంగతి నీకు తెలుసు
నువ్వు ఎలాంటి దానివో వాళ్ళు చూశారు కదా ఇప్పుడు దాకా.
గిరి. చాలు చాలు, ఇవన్నీ ముచ్చట్లు చెప్పకు నాకు, చాలని చెప్పిన అంతే.
నేను మారుతాను, మనతో సరిగ్గా ఉంటా అంటే ఇంట్లో ఉండు, లేకపోతే వెళ్ళిపో.
నన్ను ఇంట్లోకి వెళ్ళి పంపించే ధైర్యం నీకు లేదు, కానీ ఎందుకు ఇవన్నీ ఎక్స్ట్రాలు, ఎందుకు మాటలు? నన్ను ఇంట్లోకి వెళ్ళి పంపించే ధైర్యం నీకుంటే ఇక్కడ దాకా వచ్చేవాడివి కాదు, ఇన్ని రోజులు ఆగేవాడివి కాదు. కానీ ముచ్చట్లని వద్దు, వద్దు గిరి, వద్దు గిరి, వద్దు.
ఇన్ని రోజులు ఎందుకు ఆగానంటే మారుతావేమో అని ఆగాను. ఇన్ని రోజులు ఉంటే మారుతావేమో అని ఆగాను.
అది మారతలే, బాగానే మారతలే. ఏం లేదు,
ఏమైందన్నా?
నేను మారాను మారానని చెప్పు అని చెప్తుంది.
మేము మాట్లాడుకున్నాం, మేము మా మరిది నేను
ఏం మాట్లాడుకున్నావు?
అదే అన్న మారానని చెప్పు వాళ్ళకి,
మాట్లాడుకున్నాం.
నేను చెప్పమంటుందా?
నీకేం కావాలో నాకు తెలుసు, అది చూస్తాను అంటుంది.
ఏం కావాలి ఆయనకి?
ఈ అసలు నీకేందయ్యా నీ గోలేంది నాకు?
ఇప్పుడు నువ్వు నీ నోటుకుని నువ్వే ఒప్పుకున్నావు, ఆయన నన్ను ఏం చేయలేదు ఏం చేయలేదు, ఇప్పుడు వరకు నాకు నచ్చితే చేశాను.
అయితే ఇప్పుడు ఏంది?
నేను నాకు నచ్చితేనే కేసు పెట్టాను నువ్వు అన్నావు. ఇంకొకటి ఏంది ఇప్పుడు ఏమనింది బ్రో నిన్ను?
అన్న మారానని చెప్పు.
నిన్ను చెప్పంటుంది.
నీకేం కావాలో నీకేం కావాలో నాకు తెలుసు.
సరేలే, మొత్తం నేను చెప్పేదినమ్మా, నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏమేమి మాట్లాడినావు ఏమేమి చేసినావు అన్నీ రికార్డ్ చేసిన.
ఏం రికార్డ్ చేసినావు?
నేను నువ్వు ఆడ పోలీస్ స్టేషన్ ఏదో నేను కంప్లైంట్ ఇచ్చినావు కదా, నేను ఈ రికార్డ్ తీసుకొని వస్తా, ఆయన కేసు ఎట్లా విత్డ్రా చేయరో నేను చూస్తా.
ఏం రికార్డ్ చేసినావు?
పోలీస్ స్టేషన్కి వస్తే రేపు తెలుస్తుంది.
ఏం రికార్డ్ చేసినావు?
చేసినండి. ఇప్పుడు నువ్వు దేనికి టెన్షన్ పడేది, నీదేం తప్పులేదు కదా.
ఏం రికార్డ్ చేసినావు? టెన్షన్ కాదు, ఏం రికార్డ్ చేసినావు?
చేశానులే, ఏదో చేశాను, నేను ఏం చేయలేదులే పోమ్మా, నువ్వు బయలుదేరచ్చు.
ఏం రికార్డ్ చేసినావు? ఇవన్నీ నా దగ్గర పెట్టద్దు చెప్తున్నా. ఏం రికార్డ్ చేసినావు?
నేను చేశానో చేయలేదో రేపు తెలుస్తుంది నీకు. నేను పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి ఇలా మీ హస్బెండ్ని తీసుకొని నేను ఆడికి వచ్చిన తర్వాత ఈయన మీద ఏ కేసు పెట్టుండవు, నువ్వు చేసినట్టువేంది, ఈరోజు మాట్లాడినట్టువేంది, నేను అటు చూపిస్తా, ఓకేనా?
ఇవన్నీ ఇవన్నీ కాదు.
నువ్వు బయలుదేరమ్మా, నేనేం అడ్డం చెప్పు.
ఇది ఏంది? ఇది ఏం రికార్డు పెట్టిర్రు?
నువ్వేం తప్పు చేసావు ఇక్కడ రికార్డ్ చేయడానికి చెప్పు? నువ్వేం తప్పు చేయటం లేదు కదా, నువ్వేం తప్పు చేయలేదు.
అరే తప్పు చేయని చేయకపోయినా ఏం రికార్డులు పెడతారు?
నేను నువ్వేం తప్పు చేయలేదు, నువ్వేం తప్పు మాట్లాడలేదు, ఏమీ చేయలే, నువ్వెందుకు భయపడుతున్నావు?
అరే అన్న ఇదంతా కాదు,
అన్నవద్దమ్మా, రేగి అన్నావు కదా, అదే కంటిన్యూ చేయి చాలు.
రికార్డులు కాదు. ఏం రికార్డు పెట్టినా చెప్పు
నేను చేశానో చేయలేదు నీకు అయినా వద్దు, నాకు సాక్ష్యం వచ్చింది, నువ్వు బయలుదేరచ్చు అంతే.
అన్న. ఏం సాక్ష్యము? నాకు సమాధానం చెప్పు ఫస్ట్.
నువ్వేమని చెప్పావు మరి?
ఏం చెప్పినా?
నువ్వేం చెప్పావు ఆయన మీద పోలీస్ స్టేషన్లో?
నేనేం చెప్పింది అది పక్కన పెట్టి ఏం రికార్డు చేసినా చెప్పు
నువ్వు అది చెప్పక నేను ఎట్లా చెప్తాను ముందు?
అన్న. నేను మళ్ళీ ఆడపిల్ల జీవితాన్ని తీసుకుపోయి రోడ్ల మీద పెట్టుడు కాదు
నేను కాదమ్మా, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ అన్న జీవితం పెట్టినా, అతని జీవితం పెట్టినా, వాళ్ళ అమ్మ జీవితం పెట్టినా, దానికన్నా పెద్ద శిక్ష అయితే కాదు ఇది నీకు.
అన్న. నేను ఎవ్వరి జీవితాలు పెట్టలేదు. ఏం రికార్డు చేసినా నాకు సమాధానం చెప్పు.
నువ్వు ఇప్పుడు సరే చెప్తున్నా నేను, నువ్వు ఇక్కడికి వచ్చి ఏమేం చేసావో అదే రికార్డ్ చేసిన.
ఒక్కటే మాట. అట్లా ఎట్లా చేస్తావన్నా?
ఏమి
నన్ను ఇక్కడ పిలిచి నువ్వు రికార్డులు చేస్తున్న అవసరం ఏముంది అన్న?
మరి వాళ్ళింట్లో నువ్వు చేసేటివి ఏంది?
నేను ఏం చేయలేదు.
వాళ్ళ మీ హస్బెండ్ పక్కన పెట్టుకుని నువ్వు చేసేటివి ఏంది? అది తప్పులేదా?
ఇవన్నీ కాదు, నువ్వు ఏం రికార్డ్ చేసినా నాకు చెప్పు అంతే.
నేను చెప్పను, నీ వల్ల ఏం చేసుకో, బయలుదేరు పో అమ్మా, పోయి బయలుదేరు.
బయలుదేర గిరి, నాకు పిచ్చిలేస్తుంది. మీరు రికార్డు
పిచ్చిలేస్తుందమ్మా, నువ్వు ఒక్క రోజుకి ఇట్లా అంటున్నావు, వాళ్ళ జీవితమే నాశనం చేసిన వాళ్ళకి ఎట్టుంటుంది?
నేనేం చేయలేదన్నా, నేనేం చేయలేదు అన్న.
ఏం చేయలేదా? నీ మనస్సాక్షిగా చేసుకొని నువ్వే తప్పు చేయలేదని చెప్పు.
చెప్తున్నా కదా అన్న, చెప్తున్నాను. నేను చిన్న చిన్న తప్పులు చేసిన అన్న, నేను చిన్న చిన్న తప్పులు చేసిన, చిన్న చిన్న చేసిన,
చిన్న చిన్న అంటే ఏంది? ఏంది చిన్న చిన్న తప్పులు? అదే చెప్పు, నువ్వే చెప్పు, నేను ఒప్పుకుంటా.
తెలియక చేసినాయి అన్ని చిన్న చిన్న తప్పులు. అది ఇప్పుడు ఇవన్నీ తీసి నా పరువు తీయకండి.
మరి ఆయన జీవితం ఏం కావాలా, వాళ్ళ అన్న జీవితం ఏం కావాలా?
ఇప్పటికెళ్ళి సక్కంగానే ఉంటాయి, అన్నీ సక్కంగానే ఉంటాయి.
కరెక్ట్గా మాట్లాడదు, గట్టిగా మాట్లాడు.
కరెక్ట్, ఇప్పటికెళ్ళి సరిగానే ఉంటాయి అన్న, సరిగానే ఉంటాయి.
నువ్వు అరిసినావంటే బాగుండు, మంచిగా చెప్తున్నా.
కానీ వీడియో రికార్డులు గికార్డులు కాదు, అన్నీ పెట్టి నా పరువు తీయకండి. మా అమ్మ వాళ్ళకి తెలిస్తే మాత్రం ఊరుకోరు మా అమ్మ వాళ్ళు.
మీ అమ్మ వాళ్ళకి తెలియనప్పుడు బాగుంది, ఇలా అమ్మ వాళ్ళు మంచిగా ఉండాలి కదా. మరి నీ కుటుంబాన్ని గురించి ఆలోచిస్తున్నావమ్మా నువ్వు.
సరే ఉంటారు, సరే ఉంటారు, చెప్తున్నాను కదా.
చెప్పేది నువ్వు ఇక్కడ నువ్వు ఆర్డర్లు వేసేది కాదు, అర్థమవుతుందా? నేను చెప్పినట్టు నువ్వు వాళ్ళ కుటుంబం మంచిగా ఉండిందా నువ్వు చక్కగా ఉంటావు. వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడ్డారంటే నేను ఖచ్చితంగా చెప్తున్నా, లేడీస్ అని కూడా చూడను.
మంచిగా ఇంకోసారి ఏం కావు అన్నీ ఏం కావు.
ఇంకొకసారిగాన నేను నేను చెప్పేది నా మరవద్దు. ఆయన బెదిరించడం కానీ, ఇంటికి పోయిన గొడవలు చేయడం కానీ, ఆడకి లేడీస్ని తోడుకొచ్చి పోలీస్ స్టేషన్ పోయేసి ఎట్టట పనులు కానీ, మీ ఇంటికి మగ మనిషి ఎవరైనా వచ్చారో నాకు కానీ తెలిస్తే, బ్రో నీకేదైనా డౌట్ వచ్చి ఏదైనా ప్రూఫ్ కానీ దొరికితే, ఎవరైనా అబ్బాయిలు వచ్చేది కానీ దొరికితే నా క్లిప్ తీసుకొచ్చి ఇమీడియట్లీ నేను పోలీస్ స్టేషన్కి పోతా, వీడియో రిలీజ్ చేస్తా.
ఉమ్. ఆ. ఉమ్.
ఇస్తాను.
అర్థమైందా? అర్థమవుతుందా? నేనేం జోకులు చేయటం లేదమ్మా.
సరే సరే అన్న, సరే.
కావాలంటే నేను క్లిప్పు పంపిస్తే, నేను అబద్ధాలు అయితే చెప్పడం లే. నువ్వు మాట్లాడేది మొత్తం రికార్డ్ చేశా. నువ్వు మంచిగుంటే నీ జీవితం మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఆ వాళ్ళు ఏం చేస్తారులే, ఏం చేయరులే, అదేదో ఫేక్గా మాట్లాడుంటారే అనుకున్నావు అనుకో, ఇక నీ ఇష్టం. నువ్వు చేయాల్సింది చెయ్యి, నేను చేయాల్సింది చేస్తా.
అన్నీ కావులే అన్న, చెప్తున్నాను కదా వదిలేసిన అని. ఇవన్నీ కావు, అవ్వదులే అన్న.
రిపీట్ అయితే నువ్వే అది కూడా చెప్పు, రిపీట్ అయితే.
సరే సరే, రిపీట్ అయితే నీకు నచ్చింది చేసుకున్నా. గిరి, నేను నిన్ను నమ్మి వెళ్తున్నాను. వీడియోలు గిడియోలు వస్తే మాత్రం.
ఆయన కాదమ్మా, నన్ను నమ్ము, నేను చెప్తున్నాను కదా, నీకు ఎటువంటి ఇబ్బంది రాదు.
సరే అన్న,
నువ్వు తప్పు చేయనంత వరకే.
సరే అన్న.
తప్పు చేసినట్టు నాకు కానీ ప్రూఫ్ కానీ తెలిసిందా, నేను రేపు మీ ఇంటికి కూడా వస్తా, మీ హస్బెండ్తో కూడా మాట్లాడతా.
ఉమ్.
నేను అదే అంటున్నా, నువ్వు మంచిగుంటే నేను మంచిగుంటా.
ఏం అవ్వవు. సరే
నువ్వేమన్నా రాంగ్ స్టెప్ వేస్తే గిరి కాదు నేను, నా కథ మళ్ళీ ఏదో వేరుగా ఉంటుంది.
సరే, ఏం స్టెప్పులు ఏం పడవలే కానీ
నేను ఆడదాన్నిలే, నేను ఆడింది ఆట అనుకుంటే కుదరదు.
అన్నీ కావాలన్నా.
నేను కావాల్సిన నేను ఎక్కడెక్కడ వీడియోలు పెడతాను, ఎవరికి చూపిస్తాను, నీ కథ ఎట్టుంటుందో మళ్ళీ ఉంటుంది నీకు. బయలుదేరచ్చు, మంచిగా ఉంటే మంచి.
సరే అన్న, వీడియోలు గిడియోలు ఏం బయటికి రానియకన్నా.
రానినమ్మా, నువ్వు మంచిగా ఉన్నంత వరకు రావు.
రికార్డింగ్ రికార్డింగ్ ఏం రావద్దు.
సరే, మారితే చూద్దాం, లేదంటే నేను వచ్చి మీ ఇంటికాడ మీ అన్నను కలుస్తా, మీ మమ్మీని కలుస్తా.
ఓకే.
సో డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి పోయి నీది కూడా కేసు కూడా తీపిచ్చేస్తాను. చూద్దాం, వాళ్ళకు కూడా చెప్పి సార్లతో మాట్లాడేసి ఆ సొల్యూషన్ ఎట్ట చేస్తారని త్వరగా చేపిస్తాను నేను. ఒకవేళ ఆ అమ్మాయి మారకపోతే నాకు తెలిసి కంపల్సరీగా ఆ అమ్మాయి అయితే నమ్మింది అనుకుంటున్నా.
ఓకే.
నేను వీడియో కూడా రేపు చూపిస్తా అమ్మాయికి ఏడు జరిగింది.
ఓకే.
సో అప్పటి నుంచి భయపడి ఉంటే మంచిగా ఉండి. ఓకే, నీదే తప్పు లేదా అర్థమైంది.
ఓకే.
ఆమె చెప్పినంత మాత్రం ఇప్పుడు ఆ రోజు తప్పు అన్న వాళ్ళు ఈరోజు నిజం తెలిస్తే తెలుసుకుంటారు. ఓకే, అమ్మని అన్నని మంచిగా చూసుకో.
ఓకే అన్న.
నీకేమైనా ఇబ్బంది అయినా సరే అన్నకి హెల్త్కి నేను రేపు వస్తాను, చూసి మనీ కావాలంటే నేను అరేంజ్ చేస్తాను. ఓకే, ఆమె సిచ్యువేషన్ మంచిగా ఉంటే ఉండే, రేపు నేను వచ్చిన తర్వాత మాట్లాడతా.
ఓకే అన్న.
ఉండలేని స్థితిలో ఉంది ఆ మారదనిపించింది అంటే నేను వాళ్ళ మమ్మీతో పోలీస్ సార్లతో ఇద్దరితో మాట్లాడేసి అమ్మాయిని పంపించేసి మీ అన్నని తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకో, మమ్మీని మంచిగా చూసుకో. ఓకే, ఓకే, జాగ్రత్త.
ఓకే అన్న.
My dear Markandeya మంచి మాట చెప్తారా?